హాయ్ హలో అండి, నేను మీ సుజీ. ఏంటి ఎమిరేట్ ఫ్లైట్ ఎక్కేసి నేను మీ సుజీ అంటుంది, సుజీ ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నారా? దుబాయ్ అయితే వెళ్తున్నానండి. ఫస్ట్ అయితే మేము ఎమిరేట్ ఫ్లైట్తో అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఉదయాన్నే ఎయిర్పోర్ట్కి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే మేము చేరుకున్నామండి. 10 o'clock అయితే మాకు ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని మనం చెక్ ఇన్ అయిపోయి అన్నీ అయిపోయిన తర్వాత ఎమిరేట్ ఫ్లైట్లోకి అయితే మనం ఎక్కేసాం అనమాట. చక్కగా ఎమిరేట్ ఫ్లైట్లోకి ఎక్కి కూర్చుని చక్కగా మంచిగా చిల్డ్ అవుట్ అయిపోయాం అనమాట కాసేపు. అప్పటికి మనకి కూర్చునేసరికి ఫుడ్ అయితే వచ్చిందండి. మనకి ఫుడ్ అయితే మాత్రం నేను వెజ్ తీసుకున్నాను అనమాట, నాన్ వెజ్ తీసుకోలేదండి. వెజ్ తీసుకుని ఆలూ కర్రీ, అలానే మనకి కూల్ డ్రింక్ ఒకటి, వెజిటేబుల్స్ అవి తీసుకున్నానండి. అవి తీసుకుని అలా మనం చిల్ అవుట్ అయ్యేసరికి పైనుంచి మనకు మంచి వ్యూ అయితే కనిపించింది అనమాట. వ్యూ చూసేసి మంచిగా ఎంజాయ్ చేశానండి. ఈ లోపు మనకి దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసిందండి. చూసారు కదండి, దుబాయ్ ఎయిర్పోర్ట్లో అయితే ఒక్కటి కూడా ఈ వేరే ఫ్లైట్ అయితే ఏం లేదండి. ఇండిగో ఫ్లైట్లు అయ్యి అన్నీ ఎమిరేట్ ఫ్లైట్సే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, చాలా బాగుందన్నమాట దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే. చూడండి, మన దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగేసిన తర్వాత నా ఫేస్ అయితే అసలు ట్యూబ్ లైట్లో వెలిగిపోతుందనమాట. అసలు ఎంత హ్యాపీనెస్ కదండి, దుబాయ్ వస్తే ఎవరికైనా చాలా హ్యాపీ ఉంటుంది అనమాట. చూడండి, దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే అసలు ఎంత బాగుందో, అసలు మామూలుగా లేదండి. ఒక ఎక్సలెంట్ లెవెల్లో అయితే కట్టారనమాట వీళ్ళు. ఇంకా అలా దుబాయ్ ఎయిర్పోర్ట్ చూసుకుంటూ మనం చక్కగా అక్కడే కూడా ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని బయటకు వస్తాం అనమాట. బయటకు వచ్చేసరికి చక్కగా మనం చూడండి, వెనకతలు కూడా చూడండి, దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే సూపర్ కదండి, అసలు మామూలుగా లేదు కదా. చాలా హ్యాపీ అండి. దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి అలా మనం బయటకు రాగానే చక్కగా అయితే మనకైతే బస్సు అయితే రెడీగా ఉందండి. బస్సు రాగానే మా టీం మెంబర్స్ మొత్తం అందరూ ఎక్కేసి బస్సులో అయితే కూర్చున్నాం. చూడండి, మళ్ళీ నా ఫేస్ ట్యూబ్ లైట్లో వెలిగిపోతుంది. వావ్, నేను దుబాయ్ వస్తానని ఒక ఆనందం అనమాట నాకైతే. చూడండి, మన గైడ్ అయితే మనకి బస్సులో అయితే అందరూ ఎక్కారా లేదని చెప్పేసి అయితే చెక్ చేస్తున్నారనమాట. బస్సులో అయితేనే అందరూ ఎక్కేసారు, హ్యాపీ ఓకే అని చెప్పేసి మనకి బస్సు మూవ్ అయ్యే టైంలో ఒక జోక్ వేసారనమాట ఆయన మన గైడ్ అయితే. ఏమనంటే, మనం బుర్జ్ ఖలీఫాకి వెళ్దామా ఫస్ట్, లేకపోతే హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అవుతారా అని చెప్పేసి ఒక మంచి జోక్ అయితే వేశారండి. మనమైతే హోటల్కి వెళ్ళిపోదాం, ముందైతే ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్దామండి. మన బస్సు మూవ్ అయిన 5 మినిట్స్కే దుబాయ్ ఫ్రేమ్ అయితే welcome to Dubai అని దుబాయ్ ఫ్రేమ్ అయితే మనకి welcome చెప్పేసిందండి. దుబాయ్ ఫ్రేమ్ చూసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాను అనమాట నేనైతే. నా ముఖంలో కానీ నా మనసులో కానీ చాలా హ్యాపీనెస్ వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయామండి. ఫీల్ అయిపోయిన తర్వాత చక్కగా మనం అయితే వెస్కోట్ హోటల్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట.
ఒక 2 అవర్స్ పాటు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయలుదేరిపోయామండి the Marina cruise దగ్గరికి అయితే. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎంత బాగున్నాయో, లైటింగ్స్ చూడండి. ఇదిగోండి మా క్రూజ్ అయితే ఇదేనండి. మా క్రూజ్ అయితే మాకు ప్రైవేట్గా బుక్ చేశారనమాట. మేము 100 మెంబర్స్ పైనే ప్లస్ వచ్చాం అనమాట. మేము 100 ప్లస్ అయితే వచ్చామండి. మా కోసం మాత్రమే బుక్ చేశారనమాట ఈ క్రూజ్ అయితే. చూడండి, మేమైతే అందరం కూర్చొని క్రూజ్లో చిల్డ్ అవుట్ అవుతున్నాం. ఈ లోపు మనకి పెద్ద క్రూజ్ అయితే పక్క నుంచి వెళ్తుందండి. ఎంత బాగుందో చూడండి, ఒక వేరే లెవెల్లో ఉందన్నమాట క్రూజ్ అయితే, నెక్స్ట్ లెవెల్ అండి. చాలా బాగుందండి. మనకైతే welcome drink వస్తుంది, తాగేసాం.
మళ్ళీ అలా క్రూజ్‌లో కూర్చొని చక్కగా మనమైతే చిల్డ్ అవుట్ అయిపోతూ మంచి మంచి ఫోటోసు, వీడియోస్ తీసుకుంటూ చక్కగా చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ అన్నీ చూస్తూ ఈ ఫ్లైఓవర్ కింద నుంచి చూడండి మన క్రూజ్ అయితే వెళ్తుందనమాట. అసలు వేరే లెవెల్‌లో ఉందండి. ఇలా వెళ్తూ ఉంటే అసలు ఆ మాటల్లో చెప్పలేమండి. దుబాయ్ అంటే నైట్ లైఫ్ అనమాట. ఇంకా అసలు మాటల్లో అయితే చెప్పలేమండి. ఒకసారి చూడాలి మనం. చిన్న చిన్న బోట్లు చూడండి మన సైడ్ నుంచి వెళ్తున్నాయి. ఎంత బాగుందో, నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఇక్కడ బిల్డింగ్స్ చూడండి, అసలు మనకి మెడలు నొప్పి వస్తున్నాయి అనమాట. ఇలా పైకి మనం మెడలు పైకి ఉంచి చూడాల్సి వస్తుందన్నమాట. అంతలా మెడలు నొప్పి వచ్చేలా ఉన్నాయండి బిల్డింగ్స్ అయితే. Come to Dubai, come to Dubai అంటే ఏమో అనుకున్నాను కానండి, అసలు ఇంత ఎక్సలెంట్ లెవెల్ ఉంటుందని మాత్రం నేను అనుకోలేదండి. నేను చూడండి
ఎక్సలెంట్గా నచ్చినాయండి. మనకి ముందు కనిపిస్తున్న రెండు బిల్డింగ్స్ చూడండి, అవైతే ఎంఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళ త్రూ అయితే కట్టిన బిల్డింగ్స్ అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళ నేమ్సే కనిపిస్తున్నాయండి ఎక్కువ బిల్డింగ్స్ అయితే. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా కట్టారండి వాళ్ళ బిల్డింగ్స్ అయితే. చాలా హైట్లో ఉన్నాయన్నమాట వాళ్ళు కట్టిన ప్రతి బిల్డింగ్స్ కూడా. ఒక డిఫరెంట్ యూనిక్ లుక్ అయితే ఉందండి వాళ్ళు కట్టిన బిల్డింగ్స్. మనకి వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇక్కడైతే మనకు మంచి వ్యూ కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంటుందన్నమాట. జెయింట్ వీల్ చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్ లైటింగ్స్ వస్తున్నాయో చూడండి. ఒక రేంజ్, ఒక ఎక్సలెంట్ లెవెల్లో ఉంది చూడండి. అదే అసలు జెయింట్ వీల్ అసలు మామూలుగా లేదండి. దాని లైటింగ్ అంతా వచ్చి మనకు వాటర్ ఫ్లో మీద అలా పడుతూ ఉంటే ఆ వాటర్ చూడండి మెరిసిపోతుందన్నమాట. ఆ గాలికి ఆ వాటర్ వేవ్స్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి. చూడండి మనకైతే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మా క్రూజ్లో ఉన్న వాళ్ళందరూ చక్కగా చిన్న చిన్నగా డాన్సెస్ స్టెప్లు వేస్తూ మనకు మంచిగా మ్యూజిక్ కూడా
మా క్రూజ్లో కూడా మంచి మ్యూజిక్ పెట్టారండి. మంచిగా చిల్డ్ అవుట్ అయ్యాం. మంచి మ్యూజిక్ని వింటూ చక్కగా ఈ బిల్డింగ్స్, లైటింగ్స్ అన్నీ చూసుకుంటూ చాలా చిల్ అవుట్ అయిపోయాం అనమాట. మాకు బఫే అయితే స్టార్ట్ అయిపోయిందండి. అందరూ లైన్ అయితే ఫామ్ అయిపోయారు అనమాట. నేను వెళ్ళేసరికి వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి ఫుడ్ని. నేనైతే ఇంకా ఉదయం నుంచి ఫ్లైట్ జర్నీ చేసి వచ్చాం కదా అని ఫుడ్ తినేసి, నేను కూడా కొంచెం ఫుడ్ తినేసి పైన టాప్ డెక్ అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను పైన టాప్ డెక్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ వ్యూని మొత్తం చూసి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ కొంతసేపు అయితే చిల్డ్ అవుట్ అయిపోయాను అనమాట. మామూలుగా లేదండి. పైన టాప్ డెక్ కూడా ఎక్కిన తర్వాత అసలు ఆ పక్కల చుట్టుపక్కలన్నీ చూసుకుంటే అసలు వేరే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. ఇది మాటల్లో చెప్పలేమండి. ఒక్కసారి వచ్చి మీరు కూడా చూస్తే మీకు ఆ ఫీల్ అనేది ఉంటుందన్నమాట.
దుబాయ్ మెరీనా బీచ్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశానండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. ఎక్సలెంట్ లెవెల్ అండి. మా క్రూజ్ కూడా చాలా చాలా బాగుందండి. మా క్రూజ్ కూడా చాలా ఎక్సలెంట్ లెవెల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉన్న క్రూజ్ అన్నీ వేరండి. మా క్రూజ్ అయితే స్పెషల్ ఉందన్నమాట. మనకి ఇంత మంచి బిల్డింగ్స్లో మనకి మంచి విలేజ్ వైబ్ వచ్చేంత నెక్స్ట్ లెవెల్లో అయితే మనకు బుక్ చేశారనమాట క్రూజ్ అయితే.
సూపర్ అండి.
మెరీనా బీచ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నా హ్యాపీనెస్ని మొత్తం మీతో షేర్ చేసుకున్నాను. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అదంతా మీతో అయితే షేర్ చేసుకున్నానండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. మా డే 1 అయితే ఇదేనండి వీడియో. డే 2 అయితే రేపు సిటీ టూరు అలానే బుర్జ్ ఖలీఫా కూడా చూపిస్తానండి. డే 2 గురించి వెయిట్ చేయండి.
చూడండి, మా క్రూజ్ పక్క నుంచి అయితే ఒక బుల్లెట్ ట్రైన్లా ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్ లెవెల్లో ఉందండి. అది చూడండి వెళ్ళిపోతుంది, మా క్రూజ్ పక్క నుంచే వెళ్ళిపోతుందండి. ఎంత బాగుందో కదండి ఆ క్రూజ్ కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. క్రూజ్ కూడా చాలా బాగుందండి. చూసారు కదండి మా వీడియో అయితే ఈరోజుకి ఇంతే అండి. రేపు వీడియోలో కలుద్దాం. అంతవరకు మరి bye bye guys, bye bye. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుంటుంది మీ సుజీ. Bye bye, bye guys.